హాయ్ అండి, welcome to my channel Garam Garam recipes. ఈరోజు మన వీడియోలో ఎర్రపప్పుతో పప్పుచారు ఎలా చేయాలో చూద్దామండి. మీరు ఎప్పుడైనా ఈ ఎర్రపప్పుతో పప్పుచారు చేసి చూశారా? చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఈ పప్పుచారును ఎలా చేయాలో మన కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా నేనైతే కుక్కర్లో ఒక కప్పు ఎర్రపప్పును పోసుకొని దాన్ని బాగా కడుక్కొని నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఇలా మెత్తగా ఉడికించుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు, పోపు గింజలు దాంట్లో వేసుకొని వేగనీయాలి. ఆ తర్వాత ఒక చిన్నపాటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఏడు ఎనిమిది పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఇలా దూరగా వేయించుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేయించుకొని చిటపటలాడించుకోవాలి. ఇప్పుడు దాంట్లో సోరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరుక్కున్న క్యారెట్ ముక్కల్ని, ఒక పెద్ద టమాటోని దాంట్లో వేసుకొని ఇలా మూత పెట్టుకొని పదిహేను నిమిషాల వరకు మంచిగా ఉడకనివ్వాలండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో. ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని మరి కాస్త ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పప్పు ఉడికించుకున్నాం కదా, దాన్ని దాంట్లో వేసుకొని ఇలా ఒకసారి తిప్పుకోవాలి. చూడండి, ఈ పప్పు ఇలా ఉడుకుతుండగానే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని దాంట్లో వేసుకొని బాగా మరగనిచ్చుకోవాలి. ఈ పప్పు చారుకి ఇదే స్పెషల్ అండి. పప్పు ఇలా ఉడుకుతుండగానే చింతపులుసు రసం పోసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఒక వెరైటీ టేస్టీ కూడా అండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది మరుగుతుండగా పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, కరివేపాకుని, కాస్త కసూరి మేతిని, ఒక మూడు లవంగాల్ని వేసుకొని మరొక పది నిమిషాల పాటు ఇలా మరగనించుకోవాలి. చూడండి, వేడి వేడిగా మనం ఇంట్లో తయారు చేసుకున్న పప్పుచారు చాలా బాగుంటుందండి. మీరు మీ ఇంట్లో కూడా చేసుకొని ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేసుకోండి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.